Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Staff nurse exam రాసినా సరే నాన్ లోకల్ అని చెప్పు తనకి జాబ్ ఇవ్వలేదని ముగ్గురు పిల్లల్ని వేసుకొని రేవంత్ రెడ్డి గారు ప్రజావాణి కార్యక్రమంలో తన గోడు వెళ్ళబోసుకోవడానికి వినతి పత్రంతో వచ్చింది మహిళ. పాపం ప్రాబ్లం ఏంటో ఆమెనే అడిగి తెలుసుకుందాం. చెప్పండమ్మా, ఏంటి ప్రాబ్లం?
నా పేరు బాణావతి సుజాత అండి. మామిడిపల్లి విలేజ్, బాలాపూర్ మండల్ వస్తుందండి. దగ్గర దగ్గర శంషాబాద్ ఉంటుందండి మా అడ్రస్. అయితే పోయిన డిసెంబర్ సంవత్సరం క్రిందట డిసెంబర్లో నోటి స్టాఫ్ నర్సుది రిక్రూట్మెంట్ చేశారండి నోటిఫికేషన్లో. అందులో వన్ టు సెవెంత్ బోనఫైడ్లే చూస్తున్నారండి. వన్ టు సెవెంత్లో మ్యాక్సిమం పీరియడ్ ఎక్కడైతే చేసి ఉంటారో లోకల్గా చేస్తారండి. అలాంటిది నేను వన్ టు సిక్స్త్ రంగారెడ్డిలో చదివాను. నా బోనఫైడ్లు చూడండి, one to fifth government high school Malakpet Hyderabad అని ఉందండి. అంటే దగ్గర దగ్గర దిల్సుఖ్నగరే వస్తుంది ఇది అడ్రస్. అలాగే ఆరో తరగతి sixth class Mamidipalli village Saroor Nagar R R డిస్టిక్లో చదివానండి. అంటే జోన్ సిక్స్ రంగారెడ్డిలో మొత్తం ఆరు సంవత్సరాలు నేను ఇక్కడే చదివానండి. ఏడో తరగతి మాత్రం care and share high school Buddhavaram village Gannavaram మండలు రంగారెడ్డి డిస్టిక్లో చదివానండి. మా మమ్మీ నేను పుట్టింది నా జిందగీ మొత్తం హైదరాబాదే, మా ప్రాపర్టీ మొత్తం ఇక్కడే అండి. అయితే మా మమ్మీ కూలి పని చేస్తున్న పరిస్థితిలో నేను కూడా మా మమ్మీతో కూలి పని వెళ్ళేదాన్ని సెలవుల అన్న సెలవుల టైంలో. అయితే ఒక ఆశ్రయ వాళ్ళు, అది కేర్ అండ్ షేర్ ఒక ట్రస్ట్ వాళ్ళు వచ్చి, అమ్మ మీ అమ్మాయిని చదివించుకుంటే బాగుంటుంది కదా, ఎందుకు నీతో పని చేసుకుంటున్నావు అంటే ఆర్థిక పరిస్థితులు బాగాలేక చదివిస్తలేదు సార్ అని అంటే, మేము చదివించుకుంటాము, ఒక కేర్ అండ్ షేర్ ఒక ట్రస్ట్ ఉంటుంది, అది విజయవాడలో ఉంటుంది అనేసరికి మా మమ్మీ తీసుకెళ్లారు. అప్పటికి నాకు చదవడం ఇష్టం లేదు, అంత దూరం వెళ్ళాలని అంటే మా మమ్మీని వదిలి వెళ్ళాలంటే. అయినప్పటికీ మా మమ్మీ ఇచ్చిన హామీ ప్రకారం నేను ఒక్క సంవత్సరం మాత్రమే రెండు వేల నాలుగులో అండి, అంటే దాదాపుగా ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతుంది, రెండు వేల నాలుగులో నేను చదివినందుకు నాన్ లోకల్గా పరిగణించారు. ఎందుకని అంటే అప్పుడు ఆంధ్ర Telangana అసలు ఇష్యూ లేదు. నాన్ లోకల్గా రద్దు నాన్ లోకల్గా పెట్టేసి నన్ను నాకు ఎన్ని మార్కులు, వంద మార్కులకి యాభై ఎనిమిది మార్కులు వచ్చాయి రంగారెడ్డి జోన్ సిక్స్. అదే రంగారెడ్డి జోన్ సిక్స్లో ఎస్టీ క్యాండిడేట్ నలభై మార్కులు వచ్చినా సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిపించుకున్నారు, నన్ను మాత్రం పిలిపించుకోలేదు. ఎందుకంటే నేను కృష్ణా డిస్టిక్లో చదివినందుకు. అసలు అప్పుడు రెండు వేల నాలుగులో నేను చదివినప్పుడు ఆంధ్ర Telangana అనేది ఏర్పడలేదు. అయితే ఎయిటీన్త్ రోజు నాకు ఫైనల్ కీ ఇచ్చేశారు. ఇచ్చేసరికి నేను ఇంకా ఎయిటీన్త్ రోజు ఇచ్చేసరికి నేను నా మార్కులు యాభై ఎనిమిది మార్కులు వందకి సంపాదించడము, మళ్ళీ నాది మొత్తం హిస్టరీ మొత్తం చూసుకుంటే నాన్ లోకల్ అని తెలిసేసరికి మనిషి మనిషిగా లేను, మొత్తం అన్కా అన్కాన్షియన్స్లో ఉండిపోయాను. ఇదేంటి నన్ను నాన్ లోకల్, నేను పుట్టి పెరిగింది చదివింది మొత్తం నేను హైదరాబాద్లోనే, ఆ మొత్తం దిల్సుఖ్నగర్ ఏరియాలోనే నేను చదివింది. ఒక్క ఏడో తరగతి మాత్రమే రెండు వేల నాలుగులో అప్పుడు చదివాను నేను. అప్పుడు ఆంధ్ర Telangana ఇష్యూ లేదు. ఇది ఎలా చేయాలని చనిపోదామని నేను సూసైడ్ కోసం కూడా దగ్గర వచ్చాను. నా భర్త నన్ను ఎంతగానో ఆదరించి మన ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్, రేవంత్ సార్ దగ్గర వరకు మనం పోరాడదాము, మనము మనం కష్టపడ్డాము, వాళ్ళు న్యాయం చేస్తారు అనేసి నన్ను ఎంతగానో ఆదరించి గత పదిహేను రోజుల నుంచి నాన్ లోకల్ అని తెలుస తెలివంగానే ఎంహెచ్ఎస్ఆర్బి బోర్డు అది కోటిలో ఉంటుందండి. ఎంహెచ్ఎస్ఆర్బి బోర్డు అంటే medical health service recruitment board. అక్కడికి వెళ్ళి నా ఎక్స్ప్లెనేషన్ రాయడం నైన్టీన్త్ రోజు సార్ నాన్ లోకల్ అని ఎలా పెడతారు సారు, అప్పుడు ఆంధ్ర Telangana లేదు, అప్పుడు రెండు వేల నాలుగు ముచ్చట ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతుంది, నన్ను నాన్ లోకల్గా అట్లా పెట్టకండి సారు. అబ్జెక్షన్లో కూడా నేను నా రిజల్ట్ విషయంలో అబ్జెక్షన్లో పెట్టాను. ఇక్కడ లెటర్ రాయడం కూడా జరిగిపోయింది. సరే నీ లెటరు నీది పై అధిక అధికారులకు మేము పంపిస్తామమ్మా అని అన్నారు ఎంహెచ్ఎస్ఆర్ బోర్డు వాళ్ళు. అక్కడ నుంచి నేను మళ్ళీ సెక్రటరియట్కి ఇక్కడికి వచ్చాను, ట్యాంక్ బండ్కి. అక్కడికి నా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. వాళ్ళు ఏమన్నారంటే అది జీవో వన్ ట్వంటీ ఫోర్ ప్రకారము కేసీఆర్ తెచ్చినది రెండు వేల పద్దెనిమిదిలో తెచ్చిన ప్రకారం అంటారు. మరి రెండు వేల పద్దెనిమిది ప్రకారం తెస్తే మరి నా చదువులు ఏమై ఏమైపోవాలి సార్? నేను చదివేమో ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతుంది ఏడో తరగతి. అసలు రెండు వేల పద్దెనిమిది అని కేసీఆర్ అన్నాడు, కేసీఆర్ సార్ అనడము, కేసీఆర్ పదవి కాలం ఏమో పది సంవత్సరాలు అవుతుంది. మరి నన్ను ఈ విధంగా చేస్తే ఎంతవరకు న్యాయం సారు? అటు నాన్ లోకల్గా గుర్తించారు, గా ఒక్క సంవత్సరం కోసం ఫోకస్ చేసుకొని నాన్ లోకల్గా గుర్తించారు. ఇన్ని మార్కులు నేను ఇంత కష్టపడి చదివాను, నేను ఇంట్లోనే ఉండి చదువుకున్నాను, ఏ ట్రైనింగ్కి వెళ్ళలేదు, ఏ కోచింగ్కి వెళ్ళలేదు, పిల్లల్ని భర్తలను సరిగా పట్టించుకోలేదు. నేను పద్నాలుగు గంటలు కేటాయించుకొని అంతా పుస్తకాల పురుగైపోయాను. నా చదివే నా ప్రపంచం, ఎలాగైనా నేను చదువుకోవాలి, ఎందుకంటే నేను అనాథ ఆశ్రమంలో నేను చదువుకున్నప్పుడు నేను కూడా ఒక సేవ చేయాలి, ఒక స్టాఫ్ నర్సు చేయాలి అని ఎంతో నేను గురి పెట్టుకున్నాను. అయితే వాళ్ళు నాన్ లోకల్ అని తెలిసేసరికి నేను తిరగనంటూ ప్లేస్ లేదు. చివరికి చివరికి మల్లన్నను కూడా నేను కలిశాను. నిన్నగాక మొన్న హెల్త్ మినిస్టర్ని కూడా మేము స్టాఫ్ నర్స్ వాళ్ళు కలిసి నాన్ లోకల్ పెట్టారు సార్, ఏంది ఇది పరిస్థితి అని అంటే అది GO one twenty four KCR తెచ్చిన చట్టం అని. కేసీఆర్ గారు సార్ పది సంవత్సరాలే కదా పదవి కాలం, రెండు వేల పద్దెనిమిదిలో కదా ఆయన జీవో తెచ్చింది. మరి నేను రెండు వేల నాలుగులో చదివాను, అప్పటికి నాకు ఆంధ్ర Telangana ఏర్పడుతుందని ఉంటే నేను అక్కడికి వెళ్ళి ఎందుకు చదివేదాన్ని? ఈ సమస్య నాకెందుకు ఇలా అర్థం అవుతుంది? నా సమస్యకు మరి సార్ మీరే పరిష్కారం చెప్పండి అంటే నా చేతిలో ఏం లేదని చేతులు ఎత్తేసారు హెల్త్ మినిస్టర్ సారు. మరి సార్ మరి నేను లో అటు ఆంధ్ర సైడు నాన్ లోకలే, ఇటు నాన్ లోకలే, ఏ లోకం పరలోకమా, మధ్యలోకమా, భూలోకమా, చావులోకమా, నాది ఏ లోకం సార్ అని అంటే నాకేం చెప్పకు సార్ తెచ్చిన చట్టం రెండు వేల పద్దెనిమిది నుంచి అని ఆ సార్ అనేసారు. నాకు ఎక్కడ న్యాయం జరుగుతుంది? అందరు ఇప్పుడు నేను రెండు వారాల నుంచి ఇలా న్యూస్ అందరికీ వైరల్ అవ అవంగానే అందరూ నాకు ఏమంటున్నారంటే నీ సైడ్ న్యాయం ఉంది, నువ్వు ఖచ్చితంగా పోరాడితేనే నీకు జాబ్ వస్తుంది అంటారు. ఎంత పోరాడాను సార్, నాకు ఓపిక ఉంది, సంవత్సరం వరకు రోజు తిరగమన్నా తిరుగుతా, కానీ చిన్నపిల్లల్ని ఎలా వేసుకొని వస్తా? వాళ్ళు ఇప్పుడు చదువుకునే స్టేజ్ సార్, వాళ్ళకు పదిహేను రోజుల నుంచి స్కూల్ సరిగ్గా వెళ్ళట్లేదు, వాళ్ళని పంపిస్తే వాళ్ళని చూసుకునేటోళ్ళు ఎవరు లేరు. నా భర్త నిరుద్యోగి, ఆయన గ్రూప్ వన్ రాసి ఎన్నో రద్దులు చేశారు. నేను ఈ స్టాఫ్ నర్స్ ఇన్ని మార్కులు ఎస్టీ క్యాండిడేట్ యాభై ఎనిమిది మార్కులు తెచ్చుకొని నాకు జాబ్ వస్తుందని ఎన్నో ఆశతోటి ఎదురు చూశాను. చదివిన ఆరు నెలలు కూడా నేను ఎంత కష్టపడినా, ఒక్క రోజులో పద్నాలుగు గంటలు అంటే నేను ఎన్ని గంటలు చదివి ఎంత టైంని నేను కేటాయించి చదివి లాస్ట్కి నా నా చదువుకి అసలు విద్య లేనివాడు వింత పశువు అన్నట్టు నాది నాకే వర్తించిందేమో. ఇప్పుడు నేను విద్య లేని వింత పశువే అయిపోయినాను. కేవలం ఆ ఒక్క ఏడో తరగతి రెండు వేల నాలుగులో చదివినప్పుడు ఆంధ్ర లేదు, Telangana అట్లా ఏర్పడలేదు సార్. మరి ఎట్లా చేయండి సార్ గారు, హెల్త్ మినిస్టర్ కూడా ఏం సమాధానం ఇవ్వలేదు. ఇప్పటికి నా చివరి ఆశ ఏంటంటే ఈ ఈ నా సమస్య మొత్తము రేవంత్ సీఎం సార్ గారు, మరి మీరు ప్రమాణ స్వీకారం డిసెంబర్ ఏడున చేశారు. మరి ఎయిట్ డిసెంబర్ ఎయిటీన్త్న నాకు రిజల్ట్ వచ్చింది. ఫస్ట్ స్టాఫ్ నర్సుది ఫలితాలు ఇవ్వడం కాంగ్రెస్ రాగానే విడుదల చేశారు. మరి నేను చూసుకున్న రిజల్ట్లో నాకు మరి చాలా దుఃఖకరమైన విషయం నాన్ లోకల్ అని పెట్టడం. నేను పుట్టి పెరిగింది, నా జాతకం, నా study period born and birth మొత్తము హైదరాబాద్ అయి ఉండి ఒక్క సంవత్సరం కృష్ణా డిస్ట్రిక్ట్లో, అది కూడా ఇరవై ఒక్క సంవత్సరం నేను చదివి దాదాపుగా. అప్పటికి నాకు తెలియదు అట్లా ఆంధ్ర Telangana ఏర్పడుతుందని నాకు తెలియదు. తెలిసి ఉంటే నేను వెళ్ళకపోయేదాన్ని. నేను Telangana బిడ్డని, Telangana బిడ్డ అని చూపించకుండా ఆంధ్ర బిడ్డ అని చూపిస్తున్నారు. ఇదే విషయము మీకు అలా వర్తిస్తే నువ్వు ఈ బిడ్డ కాదు ఆ తల్లి నీదని చూపిస్తే మీకు దుఃఖకరమైన విషయం కాదా సార్ గారు? మరి నా విషయంలో మీరు ఎంతవరకు ఎన్ని ఎన్ని రోజులు నిర్లక్ష్యం చేయకండి సారు. నాకు ఓపిక లేదు మాట్లాడనిక, నాకేమో తెలుగు సరిగా మాట్లాడను, నేను నేను ఎస్టీ అమ్మాయిని కానీ నా నా మాటలు ఏదైనా తప్పు ఉంటే నన్ను దయతో క్షమించి నన్ను నన్ను నా లోకల్ తీసేసి నన్ను లోకల్గా గుర్తించండి. ఎవరికైనా కానీ న్యాయమే చేయాలి. ఒక కుటుంబంలో ఒక తల్లి ఇద్దరు కానీ ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు అందరినీ సమానమే చూస్తాయి. మరి ప్రభుత్వం అన్నప్పుడు కూడా అందరినీ సమానమే చూడాలి. ఆ జీవోలు ఈ జీవోలు పెట్టుకుంటారండి. మీరు టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది ఆర్డరు, టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చింది ఆర్డర్ అంటారు. మరి నేను చదువుకున్న నేను చదువుకున్న పీరియడ్స్ ఏం కావాలి? ఇవన్నీ వ్యర్థమేనా? మరి నేను ఇంత పబ్లిక్గా వైరల్ అవుతున్నా, న్యూస్లో అన్ని ఛానల్కి ఇస్తున్నాను. ఇప్పుడు అందరు ఏమంటారు, నీవు పోరాడితేనే నీ ఉద్యోగం నీకు వస్తుంది అంటారు. నేను ఏ లాయర్ని వెళ్ళను, ఏ మంత్రులను పట్టుకోను, ఏ అధికారులను పట్టుకోను, ఏ సర్కారులను పట్టుకోను. లాయర్ను పట్టుకుంటే ఎన్నోసార్లు తిప్పుతారు. వీళ్ళ స్కూల్ పంపించనా, వీళ్ళు నా ఇంట తిప్పుకొని తిరిగి తిరిగి వెళ్ళాలంటే నాకు కష్టమే. అయినప్పటికీ నాకు పిల్లలు లేకుండా ఉంటే నేను తిరిగేదాన్ని. కానీ సార్ ఆ హైకోర్టు అక్కడి వరకు వెళ్ళేకంటే మీరు న్యాయం చేయండి సార్. ఒక్క సంవత్సరానికి నేను అటే లోకలే ఎట్లా అయిపోతా సార్? అటు నాన్ లోకలే, ఇటు నాన్ లోకలే, నాది ఏ దారి లేదు సార్. ఇంకోటి ఏంటంటే రేవంత్ సార్, మీరు హారు ఆరు హామీలు ఇచ్చారు, అది సంతోషకరమైన విషయమే. కానీ సంవత్సరానికి జాబులు ఇస్తా అన్నారు, ఇస్తూనే ఉంటారు. మళ్ళీ నేను జాబ్ అప్లికేషన్ మళ్ళీ పెట్టుకుంటాను, మళ్ళీ ఇదే సర్టిఫికేట్ పెడతాను, మళ్ళీ నాన్ లోకల్ ఇదే వస్తుంది. మరి నేను నేను చదివింది మొత్తం వ్యర్థమేనా సార్? ఎప్పటికీ నాన్ లోకం అంటే నేను ఇప్పుడు చదివిన నా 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 జీవితంలో నాకు ఒక ఉద్యోగం వర్తించదా సార్? నాకు ప్రభుత్వ ఉద్యోగం నాకు నాకు లేదా సార్? నాకు దురదృష్టం ఏంది సార్? నాకు
ఇప్పుడు ఫైనల్గా నీ వినతి ఏందమ్మా?
నాకు రేవంత్ రెడ్డి సార్ వరకు ఈ న్యూస్ ఛానల్ తెలియాలి, నన్ను నాన్ లోకల్ తీసేసి లోకల్గా గుర్తించాలి. లేదు చివరి రేవంత్ రెడ్డి సార్ గారే నిజంగా నువ్వు నాన్ లోకలే, ఆ వన్ వన్ ఇయర్కి కూడా నువ్వు నాన్ లోకల్ అని చెప్తే, నేను ఒక్క సంవత్సరమే అక్కడ చదివిన, అప్పుడు ఆంధ్ర Telangana లేదు అట్లా అని మళ్ళీ ఆ సార్ నోటి మాట నాన్ లోకలే అమ్మా అని అంటే నేను నా భర్త ఉరి శిక్షకైనా రెడీ.
ఓకే అమ్మా,
ఇదే నా విజ్ఞప్తి. ఖచ్చితంగా మీరు మీ రెండు నేత్రాలు తెరిచి నన్ను లోకల్గా చేయండి. ఒక్క సంవత్సరం ఆడ చదివేసరికి మీరు అలా అలా ఎలా చేస్తారు సార్? మీలాంటి వాళ్ళు ఉన్నవాళ్ళు వచ్చి నన్ను ఆశ్రయ అనాథ వాళ్ళను మమ్మల్ని ఆశ్రయించుకున్నారు రెండు వేల నాలుగులో ఇరవై ఒక్క సంవత్సరం అని అంటే చంద్రబాబు సార్ వెళ్ళిపోయారు, మళ్ళీ వైఎస్ఆర్ వెళ్ళిపోయారు, మళ్ళీ సీఎం కేసీఆర్ సార్ వెళ్ళిపోయారు, మీరు వచ్చారు. అన్ని ఇరవై ఒక్క సంవత్సరాల పాతవి ఎందుకు తీసుకొస్తారు సార్? మరి నాకు ఎక్కడ అటు అటన్నా లోకల్ చేయండి, మరి ఆంధ్ర సైడ్ అన్నా లోకల్ చేయండి, ఇటన్నా లోకల్ చేయండి, అటున్నా లోకల్ ఇటున్నా లోకల్. నేను ఇంత చదివి కూడా నా చదివిని చదువుల తల్లి సరస్వతి అయినప్పుడు నా విద్యను ఎవరు దోచుకున్నారు? ఏ మంత్రి దోచుకున్నారు? నా చదివిన చదువులన్నీ వేస్టేనా సార్? బీఎస్సీ వరకు నేను చదివి నా చదువు నీళ్ళలో పాలైంది. ఒక్క సంవత్సరం మీరు అంత అంత ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు సార్. నేను మీరు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, నా నా మాటలు అంత ఉంటాయి కానీ సారు రిక్వెస్ట్ చేస్తున్నా, బతలాడుతున్నాను సారు. నన్ను ఆ ఒక్క సంవత్సరాని కోసం నా లోకల్గా చేసేసి యాభై ఎనిమిది మార్కులని నన్ను రద్దు చేయకండి సార్. నలభై మార్కులకి వాళ్ళకి జాబులు వచ్చి నేను ఇంత కష్టపడినా నా బతుకు నేను అనాథ ఆశ్రయంలో పెరిగినా నేనే నాకు తెలుసు సార్, కష్ట సుఖాలన్నీ నాకు తెలుసు సార్. మీరు దయతో మీరు న్యాయం చేస్తారు, కానీ మీకు తొందరగా వైరల్ అవ్వాలని నా విషయంలో మీరు నేను చెప్పే మాటలు చూస్తే సార్ మీరు ఖచ్చితంగా నా విషయంలో మీరు న్యాయం చేస్తారని ఆ పచ్చని చెట్టు వల్లే నేను ఒలివ చెట్టు వల్లే ప్రకాశించాలి. నాకు మీరు ఖచ్చితంగా న్యాయం చేయండి సార్. మీ వైపే నా ఆశలు, మీరే నా మీరే నా ఆశ ధ్యాస, మీరే నా మీరే నాకు నా కళ్ళలో నా కన్నీరు ఎలా ఆపను సారు. నా ఆశనంతా చిగురింప చేయండి సార్. అంతా మీ చేతిలో ఉంది మొత్తం. ఇంకా మా హెల్త్ మినిస్టర్ కూడా హెల్ప్ చేశాను, అది చట్టం తెచ్చినాను. ఆ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో తెచ్చారు సార్. కానీ మరి నేను రెండు వేల నాలుగులో చదివినా కదా సార్.
ఓకే అమ్మా, నువ్వు రెండు వేల నాలుగులోనే కదా? ఓకే అమ్మా, చూస్తారు రేవంత్ రెడ్డి గారు నీకు న్యాయం చేస్తారు. ఓకే
ఎట్లనైనా ఆ న్యూస్ అక్కడి వరకు సార్ దగ్గరికి వెళ్తే సార్ ఖచ్చితంగా నాకు న్యాయం చేస్తారు. ఎందుకంటే అప్పుడు ఆంధ్ర లేదు, Telangana అట్లా ఏర్పడలేదు.
ఓకే.
తెలుసుంటే నేను అసలు ఇక్కడికి వెళ్ళేదాన్నే కాదు. ఇంత ఆశలు నేనైతే చదివేటప్పుడు మా బిడ్డలు అయితే అసలు మమ్మల్ని పట్టించుకుంటలేము. మా నేనైతే చెప్పేశాను నా బిడ్డలకి, నేను ఎలాగైనా ఎగ్జామ్ రాయక ముందుకే పద్నాలుగు గంటలు, ఒక్క రోజులో పద్నాలుగు గంటలు చదివి చదివి మా బిడ్డలు అది కొని ఇది కొని అంటే నాకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది, మన ఇంట్లో నేనే సీఎం అని ఫీల్ అయిపోయినాను. అంత అంత వాళ్ళకి హామీ ఇచ్చాను, ఏదైనా కొనిస్తాను మీకని. ఇప్పుడు హైదరాబాద్ బిస్కెట్లు కూడా కొనియలేకపోయిన పరిస్థితి. జాబ్ వస్తుందని కాన్ఫిడెంట్తో చెప్పాను. నా హామీ అంతా వ్యర్థమైపోయింది. నా పిల్లలకు ఒక్క ఏడో సంవత్సరం మీరు ఫోకస్ చేస్తే అది ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతుంది. అప్పటికి ఎన్ని సీఎంలు మారింది, చంద్రబాబు మారింది సీఎం.